నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కని గగన తలంలో మిని విమానము. ప్రెస్ క్లబ్లో M L A Makkan Singh press meet. B J P నేత కందుల సంధ్యారాణి ప్రచారము. రిటైర్డ్ ఎస్ఐలకు సిపి సత్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ప్రజా వ్యతిరేక పాలన కొనసాగిస్తున్న బీజేపీ ప్రభుత్వ ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి మూడోసారి గద్దెనెక్కడానికి కుట్ర చేస్తున్నదని ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా వామపక్షాలు తీసుకున్న నిర్ణయం మేరకు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీ కృష్ణను గెలిపించాలని ఈ ప్రాంత సిపిఎం నేతలు ఓటర్లను కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్తో కలిసి సిపిఎం, సిఐటియు నేతలు why Yakaiah, T Rajareddy మాట్లాడారు. కాంగ్రెస్ అభ్యర్థికి తమ సంపూర్ణ మద్దతును వారు ప్రకటించారు.
ఈరోజు సిఐటి, సిపిఎం సంబంధించినటువంటి నాయకులందరూ పార్టీ ఇండియా కూటమికి, కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీని గెలిపించడానికి ముందుకొచ్చి మేము సైతం మీతో పాటని సహకరిస్తున్నందుకు గాను వారందరికీ కూడా పేరు పేరున నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందులో మీకు తెలిసిన అంశమే, ఈరోజు మొన్నటి వరకు ఈ రాష్ట్రంలో ఒక గడిల పాలన, దొరల పాలన నడిచింది. మనందరి పోరాటాన్ని ఆసరాగా తీసుకొని బంగారు కుటుంబాలు చేస్తారని చెప్పి దళితుడు ముఖ్యమంత్రి అని ఆ రోజు నుంచి మోసం మొదలైతే పది సంవత్సరాలు నిరంకుశ పాలన నడిచింది. ముఖ్యంగా గోదావరిఖని బొందలగడ్డ చేసింది కేసీఆర్. దాన్ని మరి అదే రకంగా తెలంగాణ గురించి ఉద్యమం ఏ రకంగా చేశామో అదే మాదిరి ఉద్యమం, అదే ఉద్యమ స్ఫూర్తితో ఓటు ద్వారా వారి అందరూ కూడా తగిన బుద్ధి చెప్పిన చరిత్ర తెలంగాణ ప్రజలకు దక్కింది. మరి రామగుండంలో ముఖ్యమంత్రి మాట్లాడిపోయినాడు, రామగుండంలో కనుక కాంగ్రెస్ గెలిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ వస్తుంది. అదే మాదిరిగా నిజం జరిగింది. ఆ నిజానికి కారణం రామగుండం ప్రజలు, మీరందరూ అని చెప్పి మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తాను. అదే మాదిరిగా ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ సీట్ని భారీ మెజారిటీతో గెలిపిస్తే ఖచ్చితంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం ఖాయమని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. నేను మోడీ, నేను మోడీ, నేను మోడీ అంటుండు ఇక్కడ కేసీఆర్ అన్నట్టుగా. నేనే ఈ దేశానికి కొత్తగా పుట్టిన శ్రీకృష్ణుడి తర్వాత ఆ రూపంలో నేనే వచ్చిన, శ్రీరాముడి తర్వాత నేనే వచ్చిన అంటున్నాడు. ఆయన శ్రీకృష్ణుడు కాదు, శ్రీరాముడు కాదు. రావణాసురుడు సీతమ్మను ఎత్తుకపోయి ఏ రకంగా అయితే మాయల పకీర్ రూపంలో వచ్చిండో అట్లా శ్రీరాముడి పేరు చెప్పింది, కృష్ణుడి పేరు చెప్పుకొని ఈ భారతదేశాన్ని దోచుకుంటూ ప్రజ ప్రైవేట్ పరానికి చేయడానికి ఇవాళ ఒక మాయా రూపంలో వచ్చి వచ్చినటువంటి ఒక రావణాసురుడు కంటే చండాలమైన వాడు రాక్షసుడు ఉంటే ఆ రాక్షసుడు ఇవాళ మోడీ అని మనం అందరం గమనించాలి. ఎందుకంటే పేద బలహీన వర్గాల అన్ని రిజర్వేషన్లు ఉండాలన్నా ఈ దేశంలో స్వేచ్ఛ వాయువు అందరం కూడా స్వేచ్ఛగా ఉండాలంటే ఖచ్చితంగా ఒక ఒక సాడిస్ట్, ఒక సైకో, ఒక నిరంకుశంగా వ్యవహరిస్తున్నటువంటి నాయకుడిని ఇవాళ భూస్థాపితం చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాదిది, ఇక్కడ ఉన్నటువంటి.
కాంగ్రెస్ చేతి గుర్తుని యునానిమస్గా ఈ దేశ ప్రజలు ఎన్నుకోవాలని చెప్పి ముందుగా ఓటర్లందరికీ, రైతులకి, కార్మికులందరికీ సిఐటి సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇంకా ఈ దేశానికి ఇంకా ఏం మిగిలిచిందని మళ్ళీ మూడోసారి గెలవాలని ఎన్నికల కష్టానికి అర్థం కావట్లేదు. కాంగ్రెస్ పార్టీ జాతీయం చేసిన ప్రభుత్వ రంగ సంస్థలు అన్నిటి కూడా కారు చౌకగా పారిశ్రామికవేత్తలకు అమ్మిన ఈ సందర్భంలో కార్మిక చట్టాలు మార్చిండు, రైతు చట్టాలు మార్చిండు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నాడు, ప్రభుత్వ రంగ సంస్థలు అయినటువంటి కోల్ ఇండియాని అమ్మాలని చూస్తున్నాడు, అట్లాగే బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, ఎలక్ట్రికల్, రోడ్లు ఇంకా ఏం మిగిలిచ్చిందని, ఇంకా మూడోసారి వస్తే ఇంకా మిగ అమ్మటానికి ఇంకా ఏం మిగిలినాయని చెప్పి ఇంకా మూడోసారి రావాలని చూస్తున్నారో ఇంకా బీజేపీ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకో పది సంవత్సరాలు ఊపిరి పీల్చుకోవాలంటే ఖచ్చితంగా వెంటనే నరేంద్ర మోడీ గారు గద్దె దిగాల్సిన అవసరం ఉంది. అందుకే మేము వామపక్షాలుగా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గద్దరించడం కోసం ఏమేం కృషి చేయాలో అవన్నీ కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కోవిడ్ పేరు తెప్పి రామ్దేవ్ బాబాకి ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టబెట్టాడు. దాదాపు ఆదానికి పదివేల కోట్ల ఆస్తి ఉన్న ఆయనకి దాదాపు పదహారు లక్షల కోట్ల ఆస్తి కట్టబెట్టిండు. ప్రజల సొమ్మంతా దోషి కార్పొరేటర్ పెట్టి కార్పొరేటర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని అలా ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఆఖరికి ముఖ్యమంత్రులు కూడా మార్చి మన దొడ్డిదారిన ప్రభుత్వాలు రావడం చూస్తున్న నరేంద్ర మోడీ గారు ఇంకా ఎవరైనా బీజేపీ ప్రభుత్వం మాట్లాడకపోతే ఇలా రకరకాల దాడులు చేసి జైళ్ళలో పెట్టే సందర్భాలు కూడా చూస్తున్నాం. అంటే రాజకీయాలంటే కూడా కలుషితం చేసిండ్రు. ఇంకా ప్రజలందరినీ కూడా ఇలా దైవం మత్తులో రాముని పేరు పేరుతో రకరకాల పేర్ల మత్తులో దించి ఇలా కోవిడ్ పేరుతో చప్పట్లు కొట్టమని, జెండాలు కొట్టమని, గంట కొట్టమని ఇలా రకరకాల కారణాలతోటి ఇలా వేల కోట్ల రూపాయలు మెడికల్ మాఫియాకు కట్టబెట్టిండ్రు. అందుకని ఏ సందర్భం చూసినా ఈ దేశ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. అందరు కట్టు బానిసలుగా తయారైపోయినారు. రాబోయే కాలంలో రాజ్యాంగాన్ని మార్చాల్సి వస్తున్నారు, రిజర్వేషన్లు ఎత్తివేయాల్సి వస్తున్నాడు. అందుకే ఈ గోదావరిఖనికి సంబంధించిన ప్రజలందరికీ సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్క ఓటు పోకుండా కూడా గడ్డం వంశీ గారికి వేసి అఖండ విజయాన్ని, నాకు తెలిసి తెలంగాణలోనే అఖండ విజయం ఎక్కువ మెజార్టీ వచ్చే ఎంపీ నియోజకవర్గంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా.
సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా భారతదేశంలో మతోన్మాదాన్ని ఓడించాలని, బీజేపీ సర్కార్ను గద్దె దించాలని దేశంలో ఇండియా కూటమి ఏర్పాటు జరిగింది. ఇండియా కూటమి భాగంగానే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ తరఫున కాంగ్రెస్ అభ్యర్థి అయిన గడ్డం వంశీ గారు పోటీ చేస్తున్నారు. మొత్తం దేశంలో వామపక్ష పార్టీలు ఇండియా కూటమిలో భాగంగా ఉన్న దాంట్లో సీట్ల సర్దుబాటులో భాగంగా ఈ రాష్ట్రంలో కూడా పదహారు పార్లమెంటు నియోజకవర్గంలో కూడా సిపిఎం పార్టీ సంపూర్ణమైన మద్దతును తెలియజేయాలనేది సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ప్రకటించి ఉంది. అందులో భాగంగానే పెద్దపల్లి పార్లమెంటు మరి కాంగ్రెస్ అభ్యర్థి అయిన గడ్డం వంశీ గారిని పూర్తిగా మద్దతు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా, రామగుండం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులుగా మక్కాన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ సిపిఎం పార్టీ ప్రెస్ క్లబ్లో తన మద్దతు ప్రకటిస్తానికి ఇవాళ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ దేశంలో బీజేపీ పార్టీ మతోన్మాద విధానాన్ని పూర్తి స్థాయిలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది, ప్రజల మధ్య చిచ్చు పెడుతుంది, ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది, కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి పన్నెండు ఎనిమిది గంటల దినాన్ని రద్దు చేసి పన్నెండు గంటల పనిని ప్రవేశపెడుతుంది. రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొస్తుంది. విద్యను కాషాయీకరణ చేస్తానికి అది ఒక తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది.
భారత ప్రధాని నరేంద్ర మోడీ పాలనలో దేశం అన్ని రంగాల్లో విజయ పదాన దూసుకుపోతున్నదని రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పేర్కొన్నారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ విజయాన్ని కాంక్షిస్తూ రామగుండం నియోజకవర్గ పరిధిలోని అంతర్గాం మండల కేంద్రంతో పాటుగా పాలకుర్తి వసంతనగర్ ప్రాంతాల్లో కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు చేపట్టిన ర్యాలీ, ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. మే పదమూడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గోమాస శ్రీనివాస్ను ఎంపీగా అఖండ మెజార్టీతో గెలిపించాలని కందుల సంధ్యారాణి ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాణాల స్వామి, మామిడాల శ్రీనివాస్, మాడ ప్రభాకర్ రెడ్డి, తమ్మననేని మల్లేష్, బాలసాని సత్తయ్య గౌడ్, పాత దేవేందర్, తిరుపతి రాజయ్య, నర్సయ్య తదితరులు ఉన్నారు.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గోమాస సీనన్న నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే కోరుతా ఉన్నాము. ప్రజలారా, ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలోనే అసెంబ్లీ ఎన్నికలలో ఆరు గ్యారంటీల పేరు చెప్పి ప్రజలందరినీ కూడా మోసం చేసింది నిజం కాదా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు మరి లక్ష రూపాయలు తులం బంగారం అని కళ్యాణ లక్ష్మి కింద ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల అకౌంట్లో వేస్తామని ఇట్లా అనేకమైనటువంటి అబద్ధపు హామీలు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని ఇట్లా అనేక అబద్ధపు హామీలనిచ్చి ఓట్లను దండుకొని ఇవాళ ఎక్కడికి పోయినా ఏ ఊర్లకు పోయినా రైతులు మరి గోసపడతా ఉన్నారు, ఆవేదన చెందుతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ మొత్తం కూడా పొలాలు ఎండిపోయి బీడు భూములతోటి రైతులు ఇవాళ అల్లాడుతూ ఉన్నారు. ఏదైతే గతంలో భావించినామో మనము కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే మరి ఖచ్చితంగా రైతులకి కష్టాలు తప్పవని ఏదైతే మనం మాట్లాడుకున్నామో అవన్నీ కూడా ఇవాళ వాస్తవాలుగా కనబడుతూ ఉన్నాయి. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం గతంలో పదేళ్లలో అనేక నూతన సంస్కరణలకి శ్రీకారం చుట్టింది నిజం కాదా? మీరంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి కరోనా కష్ట కష్టకాలంలో యావత్ ప్రపంచంలో అన్ని దేశాలు కూడా అల్లకల్లోలమైతే భారతదేశంలో మాత్రము ప్రజలందరికీ ఉచితంగా వ్యాక్సిన్ ఇస్తూ ఆనాడు మరి ప్రజలు లాక్డౌన్ సమయంలో ఇవాళ ఏం పని చేసుకోలేక ఇబ్బంది ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉంటే ప్రతి కుటుంబంలో ఒక్కొక్కరికి పది కిలోల చొప్పున ఉచిత బియ్యం పదిహేను వందల రూపాయలు అందించినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానిది, భారతీయ జనతా పార్టీది.
అదే కాదు, ఇవాళ మీరు చూసుకున్నట్టయితే ప్రపంచ దేశాలు గర్వపడేటట్టుగా మోదీ గారి పాలన ఉన్నది. ఇవాళ అయోధ్య రామ మందిరం ఇట్లా చెప్పుకుంటా పోతే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అదే కాకుండా మహిళలకి చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అందజేస్తా ఉన్నది. కాబట్టి ప్రజలారా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ గ్రామ
శేష జీవితాన్ని కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడపాలని, అధికారులకు సిబ్బందికి ఎలాంటి సమస్యలు తలెత్తినా ఎల్లప్పుడూ అండగా ఉంటామని Ramagundam police commissioner M Srinivas అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పనిచేసిన ఎస్ఐలు T Victor, N Surender, T Gangaraju Goud, N Linganna police శాఖలో అమూల్యమైన సేవలందించి ఈరోజు పదవీ విరమణ పొందుతున్న సందర్భంగా సిపి కార్యాలయంలో వారికి ఆత్మీయ వేడుకలు ఏర్పాటు చేసి రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ వారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ పదవీ విరమణ ప్రతి ఒక్క ఉద్యోగికి తప్పదని, ఉద్యోగంలో ఉన్నప్పుడు చేసిన సేవలే ఉద్యోగానంతరం కూడా వ్యక్తి గుర్తుండిపోయేలా మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తాయని, పదవీ విరమణ పొందుతున్న నలుగురు ఎస్ఐ పోలీస్ శాఖల్లో కానిస్టేబుల్గా, హెడ్ కానిస్టేబుల్గా, ఏఎస్ఐలుగా, చివరికి ఎస్ఐలుగా పదోన్నతి పొంది సుదీర్ఘకాలంగా విధులు నిర్వహించి నలభై సంవత్సరాల పైచిలుకు సర్వీసు పూర్తి చేసుకుని చేసిన సేవలు మరవని, పోలీస్ శాఖలో ఎంతో పని ఒత్తిడితో విధులు నిర్వర్తించి ప్రజారక్షణ కోసం వీరు పోలీస్ శాఖకు చేసిన సేవలు ఎంతో అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో special branch A C P Raghavendra Rao, A R A C P Surendra, C C R B S inspector Buddheswamy, special branch ఇన్స్పెక్టర్లు రమేష్ బాబు, ప్రేమ్ కుమార్, ఏఓ అశోక్ కుమార్, సూపరింటెండెంట్లు Indrasenareddy, Sandhya, Ramagundam police commissioner police అధికారుల సంఘ అధ్యక్షుడు బోర్లకుంట పోచలింగం తదితరులు ఉన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో స్థానికుడు, నిస్వార్థపరుడు, కార్మికుల హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేసి జైలు జీవితం గడిపిన బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మాలల సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని మాల మహానాడు అధ్యక్ష కార్యదర్శులు గడ్డం నారాయణ, కడమండ శ్రీహరి తెలిపారు. అరవై సంవత్సరాలు తమ తాతలు తండ్రుల రాజకీయ ప్రస్థానంలో పెద్దపల్లి పార్లమెంటు స్థానాన్ని కేంద్ర బిందుగా చేసుకుని వేల కోట్ల ఆస్తులు కూడబెట్టుకున్న గడ్డం వివేక్ కుటుంబం ఒక దళితునికి కూడా మేలు చేయని చరిత్ర ఆ కుటుంబానికి ఉందన్నారు. బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వారు ప్రజలను కోరారు. ఈ సమావేశంలో నాయకులు గోదా ఆగయ్య, సాయి రోహిత్, కోడి రాము, రెల్ల లక్ష్మీనారాయణ, పాత ఓదేలు, బొమ్మక రాయలింగు, దాసరి కృష్ణ, బద్దం బెంజమిన్, గాదం మల్లేష్, కొప్పుల మల్లేష్ తదితరులు ఉన్నారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత గగనతలంలో హెలికాప్టర్ను పోలిన మినీ విమానం గత రెండు రోజులుగా ఏకధాటిగా చక్కర్లు కొడుతూ ఉంది. ఈ మినీ విమానం కిందుగా ఊరికి దగ్గరగా పెద్ద శబ్దంతో ఎగురుతూ ఉండడంతో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది, మరి కొందరిని భయాందోళనకు గురిచేసింది. ఇంతకు ఈ మినీ విమానం ఇలా పారిశ్రామిక క్షేత్రం మీద తిరుగులాడే విషయం మాత్రం ఇక్కడ అధికారులకు తెలియకుండా ఉంది. ఎందుకు ఇక్కడ ఈ మినీ విమానం విహారం చేస్తుందో ప్రభుత్వ శాఖలోని ముఖ్య ఉన్నతాధికారులకు తెలిసినా వారు బయట పెట్టడం లేదని తెలుస్తుంది. ఈ విహారంలో సస్పెన్స్ చోటు చేసుకుంది. అసలు విషయానికి వస్తే భౌగోళిక స్థితులను పరిశీలించడానికి గాను ఈ మినీ విమానం ద్వారా జియాలజికల్ వర్గాలు సర్వే చేస్తున్నట్టుగా విశ్వసనీయంగా వినికిడి. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.